అన్నమయ్య జిల్లా గుర్రంకొండ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శక్తి టీం ఆధ్వర్యంలో బాల్య వివాహాలు, పోక్సో చట్టంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. మహిళలు, బాలికలు తమ సమస్యలపై ధైర్యంగా ఫిర్యాదు చేయాలని, శక్తి యాప్ ద్వారా తక్షణమే పోలీసుల సహాయాన్ని పొందవచ్చునని వివరించారు. మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని సూచించారు.
ఆ ముక్కు పడకలు, కమ్మలు, రేటు ఒక 20,000 రూపాయల డబ్బులు, కాళ్ళ పట్టీలు ఏమి ఉంటాయి కదా నాన్న. బంగారు విలువ పెరిగిపోయింది, వెండి విలువ పెరిగిపోయింది. విలువ పెరిగిపోయిన తర్వాత ఏమవుతుంది, ఈ దొంగ వెధవలు ఏం చేస్తున్నారు, ఈజీగా డబ్బులు సంపాదించాలని దొంగతనాలు పాల్పడుతున్నారు. సో మీరు అమెజాను, ఫ్లిప్కార్ట్ మీరు చూసుకుంటున్నారు, అట్లా ఇట్లా చూస్తా ఎవరైనా మనుషులు ఉన్నారా అని చెప్పేసి వెరిఫై చేసుకుంటున్నారు. మీకు అనుమానం కలిగింది, వెంటనే చేసేయండి అన్న 112కి. అర్థమైందా? 112 చేయండి. ఒక 100 మంది 100 కాల్స్ చేసినారు, 100 అటెండ్ అయినాం, 99 ఫెయిల్యూరు. ఆ ఒక్కటి దొరికితే కూడా 4-5 కేసులు రికవర్ అవుతాయి. దీన్ని ఎవరు వచ్చి డిస్టర్బ్ చేయకుండా చెప్పాల్సిన బాధ్యత మీరు తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు తెలిసింది కదా, చాలా మందికి తెలియదు నాన్న, మీకు తెలిసింది కదా. కాబట్టి ఇప్పుడు జరిగినప్పుడు మనం సీన్ డిస్టర్బ్ చేయకూడదు. దానికి సపరేట్గా ఒక క్లూస్ టీమ్ ఉంటారు.
బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకమే కాకుండా బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను. బాల్య వివాహం
మనం మన ఇంట్లో మన సిస్టర్స్తో, మదర్తో, మన ఫ్యామిలీ మెంబర్స్ ఫోటోలు వాళ్ళు దాన్ని ఏ విధంగా యూజ్ చేస్తారంటే, ఫేస్ మాత్రము మన ఇంట్లో వాళ్ళ ఫేస్ ఉంటుంది. ఏదో సమ్ సైట్స్ మా ఏరియాకి సరిగా రావట్లేదు, ఇక్కడ దొంగతనాలు జరిగేదానికి అవకాశం ఉంది, గంజాయి పెంచుతున్నారు, ఇటువంటి ఏదైనా ఉంటే నేను నా నెంబర్ చెప్తాను, ఈజీగానే ఉంటుంది, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. పోయిన తర్వాత బుక్లో రాసుకొని తర్వాత అయినా కూడా మెసేజ్ చేయండి, ఫోన్ చేయొద్దమ్మా, మెసేజ్ చేయండి. నేను మెసేజ్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తాను. నేను నోట్ చేసుకొని ఆ విధంగా ఆ ఏరియాలో ఫోకస్ చేసేదానికి అవకాశం ఉంది. ఒకసారి నోట్ చేసుకోండి, అంటే మీ మైండ్ ఫీడ్ చేసుకోండి, మీకు గుర్తుండే విధంగా చెప్తా. 9440 900 714. వాళ్ళ వాళ్ళ కారణాల రీత్యా 18 సంవత్సరాలు నిండకుండానే పెళ్లి చేసేయడము, తల్లి లేదా తండ్రి కోల్పోయిన వాళ్ళు ఇంకా మనకు భారం అవుతారులే అని చెప్పేసి పెళ్లి చేసేయడము, ఇటువంటి సిచ్యువేషన్స్ కొన్ని వస్తూ ఉన్నాయి. దయచేసి అటువంటి ఏదన్నా మీకు సమాచారం తెలిస్తే 1098కి కానీ 112కి కానీ కాల్ చేయండి. ఏమో చైల్డ్ మ్యారేజ్ సంబంధించి ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఏం చెప్పాను, వీళ్ళు ఫస్ట్ బ్లాక్మెయిల్ చేస్తాడు, ఒక 1000 రూపాయలు వేయంటాడు, మీ స్తోమతను బట్టి 1000 రూపాయలు వేస్తాడు. వేసిన తర్వాత వాడు ఇంకా పెంచుకుంటూ పోతాడు. నువ్వు ఎంత డబ్బులు వేసినా కూడా బ్లాక్మెయిల్ చేస్తాడు. నీకు ఇంకా నీ యొక్క ఫోన్ కాంటాక్ట్ లిస్ట్ కూడా ఇస్తాడు. లిస్ట్ ఇచ్చి ఈ నెంబర్లకి అన్నిటికీ ఫోన్ చేస్తాను, నీకు ఇంకా టెన్షన్ పెరుగుతుంది, ఏమైపోతుంది, అవమానం అవుతుంది. సో ఆ సిచ్యువేషన్ తెచ్చుకోకుండా ముందుగా మనం కొంచెం జాగ్రత్తగా ఉన్నామంటే మన యొక్క పీస్ ఆఫ్ మైండ్ కోల్పోకుండా ఉండేదానికి ఉపయోగపడుతుంది. పంపించుకోవద్దు అని చెప్పేసి కొన్ని మెసేజ్లు వస్తూ ఉంటాయి, లింకులు పంపిస్తూ ఉంటాయి. అవన్నీ అవాస్తవం. మీరు పొరపాటున టచ్ చేసి తెలుసో తెలియక మీ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసి మీ యొక్క అకౌంట్ డీటెయిల్స్, ఆధార్ డీటెయిల్స్ ఇవన్నీ ఇచ్చినారంటే వాడు దాన్ని మీ యొక్క అకౌంట్లో ఉన్న డేటాను, అమౌంట్ని విత్డ్రాల్ చేసుకునేదానికి రకరకాలుగా విత్డ్రాల్ చేసుకుంటారు. అది ఎలా వీలవుతుంది సార్, ఏటీఎం కార్డు నా దగ్గరే ఉంటుంది కదా, ఏం అవసరం లేదు. మన డేటా ఫస్ట్ ఫిల్అప్ చేసి ఇచ్చినామంటే ఒక అప్లికేషన్ మాదిర మనం తెలియకుండా మనకు వచ్చే ఓటీపీ కూడా మనం తెలియకుండానే వాడే రీడ్ చేసుకోవచ్చు.
సౌండ్ వచ్చి వీళ్ళు అలర్ట్గా ఉన్నారు, పక్కన వాళ్ళు ఎవరన్నా గమనిస్తారేమో అని చెప్పేసి అది సౌండ్ ఆగదు. బ్రేక్ చేయాలంటే ఖచ్చితంగా షేక్ చేయాలి కదా స్పీడ్ని. రాడ్.
బట్టి బట్టి చదవడం కాకుండా అర్థవంతంగా అర్థం చేసుకొని చదవడం అలవాటు చేసుకుంటే మీకు చదివే విధానం కూడా కష్టం అనిపిస్తుంది. సో అనుమానాస్పదంగా ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చి మన ఏరియాలో రెక్కీ చేస్తుంటే వాళ్ళ మాట తీరు వేరే విధంగా అని ఏదన్నా అనిపిస్తుంది.
మనం ఇంటికి వేసే బేగము తాళం ఉంది కదా, 100 రూపాయలు తాళం వేస్తాం మనం, అవునా కాదమ్మా? చాలామంది 100 రూపాయలు 150 రూపాయలు తాళం వేస్తాము. నిన్న మా సీఏ గారు నువ్వు ఎక్కువ చెప్పు.
రక్షణ అనేది పొందగలుగుతాం. ముఖ్యంగా ఇక్కడ బాయ్స్ చెప్తున్నాను, పక్కన అమ్మాయితో మాట్లాడటమే కదా, కామెంట్ చేయడమే కదా, సైగ చేయడమే కదా.